ఈ తెలుపు ఎరుపు కణం కలిస్తే ఏదైతే అరుణకాంతి ఉందో ఆ అరుణకాంతిని పొందడమే భైరవుడు అంటారు. ఆ భైరవ భైరవ అంటే రెండు స్వరాలు ఆడిచ్చేవాడు నిరంతరం భైరవుడు. ఎక్కడైనా కాశీలో కూడా ఒక సాధువు, ఒక యోగి రెండు స్వరాలు ఎప్పుడు సమస్వరంలో ఉంటే అతని శరీరంలో అరుణకాంతి వచ్చేసి అతనే లలితా మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి, అతనే భైరవుడు. కాలం దేని మీద ఆధారపడి ఉంది? శ్వాస మీద ఆధారపడి ఉంది. ఒక మనిషి జీవితం శ్వాస మీద ఆధారపడి ఉంది. ఇన్ని పదహైదు శ్వాసలు ఆడితే ఒక నిమిషం. అట్లాంటి ఒక తొమ్మిది వందల శ్వాసలు ఆడితే ఒక గంట. అంటే నిమిషానికి అరవై అది లెక్క వేసుకోవాలి. అది పదహైదు శ్వాసలు ఒక నిమిషం అంటే ఈ శ్వాసలు కాళ్ళు చేతులు ఆడిస్తుంటేనే ఈ శ్వాస ఎప్పుడు నిరంతరం ఉంటుంది మనకి. కుడి చేలు కుడికాలు మనం కర్మేంద్రియాలతో బాహ్యంగా ఏ పని చేస్తున్నా కాళ్ళు చేతులు ఆడుతుంటే కర్మేంద్రియాల వల్ల మనకి అది నృత్యం కూడా అదే, కోలాటం కానీ ఇవన్నీ కూడా శ్వాసను పెంచతాయి, ఆరోగ్యప్రదాయం. ఇవన్నీ నృత్యం కోలాటాలు ఇవన్నీ చేస్తే ఆరోగ్యం. మనం చేలల్లో పనులు చేస్తున్నా బాహ్యంగా ఏదైనా వంట పనులు రుబ్బటం అప్పట్లో ఇవన్నీ ఉన్నాయి కదా, కాళ్ళు చేతులు చేస్తుంటే శ్వాస బాగుంటుంది, శ్వాస బాగుంటుంది ఆరోగ్యం బాగుంటుంది. శ్వాస ఎంత బాగా తీసుకొని వదులుతుంటే అందువల్ల అప్పట్లో చంద్రస్వరం సూర్యస్వరం రెండున్నర గంట రెండున్నర గంట క్రమంగా ఆడుతుండే. ఈ ధ్యానం చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ శ్వాస లయం అయిపోతా వస్తుంది. ఇరవై ఒక్క వేల ఆరు నూరులు ఆడాల్సిందే, ఇరవై వేలు పద్దెనిమిది వేలు పదహైదు వేలు పన్నెండు వేలు పదివేలు ఐదు వేలు పడిపోద్ది. ఐదు పుట్టిన బిడ్డకు మూడున్నర, చనిపోబోయేవాడికి మూడున్నర ఆడద్ది మామూలుగా మంచం మీద. ఈ శ్వాసని నిరంతరం ఎక్కువ బాహ్యంగా మనకి కుక్క రెండు ఎప్పుడు శ్వాస కొడతా ఉంటుంది, రెండు శ్వాసలు కళ్ళు మూసుకొని శ్వాసను అనుభవిస్తూ ఉంటుంది. దానికి అద్భుతమైన జ్ఞానం కనుబొమ్మల మధ్యన కుక్కకి అంత జ్ఞానం ఎందుకు వచ్చిందంటే సమస్వరం వల్ల అది అంత జ్ఞానం ఉంది కాబట్టి విశ్వాసం ఉంది, జ్ఞానం లేని వాళ్ళకి విశ్వాసం ఉండదు.
అందువల్ల దాన్ని తీసుకున్నాడు. జంతువుల్లో ఎక్కువ శ్వాసని గమనించేది, రెండు శ్వాసలు ఆడించేది కుక్క కాబట్టి కుక్కని భైరవుడు అంటారు. భైరవుడు అంటే నిరంతరం శ్వాస మీద సమస్వరంలో ఉండేవాడు భైరవుడు. కాలభైరవుడు కాలాన్ని లెక్క వేయచ్చు మన శ్వాసలతో. తర్వాత శ్వాసనే కాల కాలభైరవుడు అంటే కాలాన్ని జయించినాడు కాలభైరవుడు. అంటే శ్వాస లేని స్థితిలో ఉండేవాడే కాలభైరవుడు. ఆ శ్వాసను ఎప్పుడు పట్టుకొని రెండు సంవత్సరంలో చేసే వ్యక్తి కూడా కాలభైరవుడే. అందువల్ల ఇప్పుడు ఇక్కడ మనకి కాశీలో కాలభైరవుడు అంటే స్వామిని ఉపాసించిన ఎంతమందో ఋషులు, యోగులు, తపస్వికులు కాశీ అది సరస్వతి నది, త్రివేణి సంగమంలో రెండు నదులు కలిసినాక ఆ నది కాశీ మీదుగా పోతుంది, వారణాసి మీద. అక్కడ ఉండే ప్రాంతం ఇసుక అది ఒడ్డున కాశీ. అందరూ అక్కడ చేరి చిన్న చిన్న శివలింగాలు పెట్టుకొని కమండలంతో నీళ్ళు తెచ్చుకొని రోజు అభిషేకం చేసుకోవటం, చిన్న కుటీరాలు చిన్న చిన్న వేసుకొని కాంపౌండ్లు కట్టుకొని ఆగా ఆ విధంగా అక్కడ ఎప్పుడు గంగానది ఒడ్డున ఎంతోమంది ఋషులు ఉన్నారు. అందులో అగస్త్య మహర్షి ముప్పై ఎనిమిది ఏళ్ళు ఉన్నట్టుగా భార్యాభర్త ఇద్దరు కాశీలో విశ్వేశ్వర స్వామిని, కాలభైరవుడిని, ఆయన డుండి ఒక స్వామి ఉన్నాడు అక్కడ, ఆయన్ని దండనాథుడు అంటారు. చిన్న వయసులోనే ఈశ్వరుడిని చేస్తుంటే అక్కడ తప్పు చేసిన దండించేదానికన్నా దండనాథుడు. అక్కడ కూడా ఒక నామంతో ఒక విగ్రహారాధన జరుగుతుంది. కాలభైరవుడైన ఆయన క్షేత్రపాలకుడు అని. ఇప్పుడు ఆంజనేయ స్వామి కూడా కాలభైరవుడితో లెక్క, ఎందుకంటే ఆయన రామతత్వాన్ని హృదయంలో సమస్వరాన్ని చేశాడు. రామ రామ అని సమస్వరం చేయబట్టే ఆయన బలవంతుడయ్యాడు. గదా యుద్ధం అందరూ సమస్వరం హృదయ కమలంలో చేస్తే మంచి ఆరోగ్యం, చెస్ట్ బాగా బలం వస్తుంది అన్నమాట. ఇప్పుడు అక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు అంటే ఆయన సిద్ధి పొందాడు. ఎట్లా అంటే సమస్వరంతో శ్వాసను చేస్తూ చేస్తూ శ్వాస లయం అయిపోయింది. రెండు శ్వాసలు ఆడిచ్చి ఆడిచ్చి వదిలేస్తే ఆడదు శ్వాస. అంటే శ్వాసను జయించటం ఒకటి, శ్వాస లయం కావటం, ఇవన్నీ ఒక యోగికి ప్రాప్తించేటటువంటి ఒక గొప్ప టైటిల్ అనొచ్చు. రెండు శ్వాసలు మూలాధారానికి ఆడిస్తే ఎక్కువ వరాహస్వామి అంటారు.
వారాహి దేవత అంటారు. చంద్రస్వరం ఆడిస్తే గణపతి, ఆజ్ఞలో సూర్యస్వరం ఆడిస్తే సుబ్రహ్మణ్య స్వామి, రెండు స్వరాలు ఆడిస్తే రాజశ్యామలాంబ ఆజ్ఞకి. అక్కడ పూర్ణత్వం శక్తితో కూడుకోవాలి. రెండు కలిస్తే శక్తి స్త్రీ పుడుతుంది. అదే ఇది అప్పుడే చెప్పారు కాలభైరవుడు. ఇది రెండు కలిపితే ఏదైతే ఉందో దాన్ని మనం చాలా దానికి భైరవతత్వం, భైరవుడు భైరవి అంటే సమస్వరం ఆడిచ్చే వాళ్ళంతా భైరవులు భైరవి, భైరవి భైరవుడు. సమస్వరం ఎవరు ఆడిస్తారో వాళ్ళే భైరవులు. భైరవి తంత్రం రెండు సమస్వరం సాధన చేసే ఎవరైతే ఉంటారో యోగులు వాళ్ళకి అన్నీ అర్థమైపోతాయి. ప్రతి చక్రంలో ఒక రిజల్ట్ వస్తుంది. తొమ్మిది చక్రాలు ఉన్నాయి శరీరంలో, తొమ్మిది చక్రాలు చేయొచ్చు లేదా ఏడు చక్రాలు చేసుకోవచ్చు. ఆజ్ఞ కింద ఐదు, ఆజ్ఞ sahasrara, ఏడు చక్రాలు చేసుకోవచ్చు. లేదా రెండింటి మధ్య కూడా రెండు ఉన్నాయి, సర్వసిద్ధి ప్రదా చక్రం, సర్వ రోగహరా చక్రం. మధ్యలో ఆజ్ఞకి సహస్రం మధ్యలో రెండు పాయింట్లు ఉన్నాయి. లేదు సహస్రారం కానీ ఆజ్ఞ కానీ చేసుకోవచ్చు. కింద ఐదు చక్రాలు, ఆరు చక్రాలు అవుతాయి. దీన్ని భైరవి తంత్రం అంటారు. ఇది ఎప్పుడు చెప్పారు? పార్వతీ పరమేశ్వరులు దీన్ని సిద్ధి పొంది వాళ్ళు సాధన చేసి ఆ స్థితికి పోయినప్పుడు ఆదిలో ఎప్పుడో ఇవి చెప్పారు. కానీ ఈ పదాలు ఏడుండే సూక్ష్మాతి సూక్ష్మమైంది మన శ్రీరామ క్రియా ధ్యానం వాళ్ళు నేర్చుకో చేసుకోగలరు అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మన వాళ్ళు తెలుసుకోగలరు మనం, ఎందుకంటే అన్ని చక్రాలు మనం చేస్తాను. మిగిలినప్పుడు కూడా ఈ గంట అనేది ఒక ఎక్సర్సైజ్. ప్రతి చక్రంలో మనసు పెట్టి ప్రాణాన్ని నడిపి అలవాటు చేసుకోవటం, శక్తి సామర్థ్యాలు సంపాదించుకోవటం. ఐదైదు నిమిషాలు అద్భుతమైన రిజల్ట్ చేయంగా చేయంగా శ్వాసతో మనం ఒక గంట అయినా ప్రయాణం చేయగలుగుతాము. శ్వాస మీద ధ్యాస అంటే ఇది. మీరు కనుక్కోగలరు. దాంట్లో పదాలు, దాంట్లో మర్మాలు, దాంట్లో అర్థాలు అద్భుతంగా ఉన్నాయి. నేను మొన్న చూసా ఈ భైరవి తంత్రం, భైరవి తంత్రం అంటుంటే ఏంది ఇది అని అది అన్నీ ఇప్పుడు యూట్యూబ్లో అందుబాటులో వచ్చింది. ఓన్లీ థీరీ, మనం చేసే సాధన కరెక్టా కాదా, మనం అనుకున్నది కరెక్టా కాదా. మా గురువు ఏం చెప్పేవారంటే, అనుభవం అనుభవం చేయి ముందు, పుస్తకాలు చదవ, అనుభూతి పొంది నువ్వు సాధన చేసి నీ అనుభవాన్ని శాస్త్రాన్ని జోడించుకో అన్నాడు. పుస్తకాలే చదవబోకు, నువ్వు పుస్తకాలు చదివినంటే చెడిపోతావు, పుస్తకాల్లో పురుగు అయిపోతావు, అదే అలవాటు అయిపోద్ది, వ్యసనం, ఏం అర్థం కాదు, లోపల చేయాల్సిందే అనేవాడు. మనకి ఎంత kundalini లేచి ఉంది కాబట్టి ఎప్పుడు సహస్రారంలో మనసు పెట్టి లలిత నేనే అమ్మని వింటున్నాం కాబట్టి మనం పరాలోనే ఉన్నాం కాబట్టి ఏదైనా అర్థం అవుతా ఉండింది. సర్వజ్ఞత్వం రా, ఇది సర్వజ్ఞత్వం, శంకరాచార్యులకి ఏది ఉంది అది వచ్చింది సర్వజ్ఞత్వం అని. ఇప్పుడు సరస్వతి పీఠం మీద కూర్చున్నట్టేను, అప్పుడు కాశ్మీర్లో ఆయన సరస్వతి పీఠంలో కూర్చోబెట్టారు కదా, సరస్వతి పీఠాన్ని మీద కూర్చోబెట్టారు అంటే అందరికంటే ఎవరికి జ్ఞానం ఉంటుందో, ఎవరికి రహస్యాలు తెలుసో, అంతరార్థాలు తెలుసో వాళ్ళని కూర్చోబెట్టాలి అక్కడ. వేద పండితులను కాదు, వేద పండితులు ఉంటారు, వేదాలు చదివి కంఠస్థం చేసే శ్లోకాలు, పద్యాలు, వేదాలు, సంస్కృతం, దేవనాగరి లిపి ఎన్నో ఉంటాయి. అవి కాదు, ఓన్లీ భైరవులను మాత్రం భైరవ తంత్రాన్ని పట్టుకోవాలి. భైరవి అంటే అరుణకాంతి సమస్వరం సాధన చేసేవాళ్ళు భైరవుడు అవుతాడు ఎవరైనా. ఈ విద్యని భైరవి విద్య అంటారు. భైరవుడు, భైరవి, శ్వాస మీదే ధ్యాస పెట్టి ఎవరు చేసినా భైరవుడే. దీంట్లో మనకు కలిగే జ్ఞానమే తంత్రం తెలిసిపోద్ది. ఇప్పుడు మనం అనుకుంటున్నా అగ్నితత్వం ఎక్కువ ఉంది చంద్రస్వరం చేసుకోండి, జలుబు ఉంది సూర్యస్వరం చేసుకోండి, తంత్రాలు ఇవన్నీ. మంత్రం వేరు, తంత్రం వేరు. ప్రాక్టికల్గా చేసే తంత్రం, మంత్రం అనేది వేరు. మంత్రం కంటే శ్వాస గొప్పది, శ్వాసతో చేసేదే గొప్పది, అత్యున్నమైంది. దీన్ని అజప గాయత్రి అంటారు. దీని జపం కంటే గొప్పది అజప గాయత్రి. అజప గాయత్రి పట్టుకొని రామాయణ్ణి కట్టు కట్టి చందమామ పామును మెల్లగా పట్టవాలి. నిన్న ఇక్కడ చెప్పినా నేను శివరాత్రి రోజు వినాలి మీరు. గురువు ఏం చెప్తున్నాడు వినాల, ఒకసారి కాదు వంద సార్లు వినాల. చెప్పిందే చెప్తాడు గురువు, వింటా ఉండాలి. ఎందుకంటే అది బాగా మనకి ఎక్కితేనే బుర్రకి దీన్ని చేయగలరు. ప్రాక్టికల్ ప్రాక్టికల్లో ఉన్నవాళ్ళు పక్కకు బాలేరు. కానీ గురువు ఏం చెప్తున్నాడు ఎన్నిసార్లు అయినా వినాలి. ఇప్పుడు నేను చెప్పేవాడికే అన్నిసార్లు చెప్తున్నాను, దేనికి చెప్తున్నాను, అది అంత అమూల్యమైంది, అంత గొప్ప విద్య.
దీన్ని మించిన విద్య పద్నాలుగు భువన భాండాల్లో లేదు. శ్రీ విద్య, శ్రీ అంటే భైరవ విద్య, అరుణకాంతి విద్య, రాజరాజేశ్వరి విద్య, లలితా త్రిపుర సుందరి విద్య. శ్రీ విశ్వామిత్రుడు ఇచ్చింది బల అతి బల, అదే నిర్భయము అభయము, రెండు స్వరాలే. ఎడముక్కు నిర్భయంగా ఉంటాం చంద్రస్వరం చేసేవాడు. సూర్యస్వరం కూడా చేస్తే అభయం ఇచ్చే శక్తి ఉంది, ఒకరికి ఆపదల్లో కాపాడుకునేది. మనం వాక్కిస్తే అది జరిగిపోవాలి. మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను గ్రూప్లో, మీరు ఆ శివుడు పార్వతి చెప్పిన భైరవీ తంత్రం వినండి, ఒకటికి మూడు సార్లు నాలుగు సార్లు మనం చెప్పుకున్నది. మన నా ఎన్ని ఎపిసోడ్లు విని ఉంటారు. రాజేశ్వరి వాణి యాభై ఐదు ఎపిసోడ్లు ఉన్నాయి, ఒక నాలుగు ఇంటర్వ్యూలు ఉన్నాయి, అన్నీ అరవై ఉన్నాయి. pmc కాదు, మన ఛానల్లో పెట్టున్నవి ఒకటి రెండు నంబర్లే సీరియల్గా. యాభై ఐదు వినండి మీరు బాగా, ఒకటి రెండు సార్లు అర్థం కాకపోతే ఏదైనా యాభై ఐదు వింటే ఒక అవగాహన వస్తుంది మీకు. టైం వేస్ట్ చేయకుండా వేరే పనులు అనవసరమైన వాటిలో బదులు మనం ముఖ్యమైన పనులు చూసుకుంటూ ఈ యాభై ఐదు ఏనండి, sreeramakriya ధ్యానమేనండి, నవనిధి సాధనేనండి. వింటే ఒక అవగాహన వచ్చేస్తుంది మీకు కూడా. సొంతంగా మీరే ఎవరికైనా చెప్పుకోవచ్చు ఈ ప్రాణాయామాన్ని నేర్పియాల, మీ చుట్టుపక్కల ఎవరికైనా నేర్పియటం. ఇది ఇది దే దేవతా విద్య కదా, దైవ విద్య. ఇది గబక్కన దేవుడు అయిపోయేది కదా రెండు సమస్వరం చేస్తే. అందుకని దీంట్లోకి అందరు రాలేరు. మనం వాళ్ళ లోకం వాళ్ళదే, మన లోకం మనది, ఎవరి లోకం వాళ్ళదే. మనం ఇతరులతో ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళు బురదగుంటలు తొక్కాలని చూస్తారు మనం. ఓకే, ఓం నమ శివాయ. ఓం.